What's up mega fans, what's up victory fans. భయ్యా, ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి నేను మీకు చెప్పాలా? అవసరం లేదు కదా. 100 days function, 200 days function చేసిన మీలాంటి ఫ్యాన్స్కి నేను చెప్పాలా సినిమా ఎలా ఉంటుందో? అద్దరిపోద్ది బ్రో. సంక్రాంతి బ్లాక్ బస్టర్. నేను ఒకటే చెప్తా.
ఎస్, ఒకటే చెప్తే బెటర్, ఒకటే చెప్తేనే బెటర్.
సాధారణంగా ఒకటే చెప్తా. సాధారణంగా చిరంజీవి గారి సినిమాలంటే ఎంట్రీకి మనం ఏం చేస్తాం మనకు తెలుసు కదా, అరుపులు, కేకలే అండ్ పేపర్స్. నేను చెప్తున్నా బ్రో, ఈ సినిమా క్లైమాక్స్ కూడా కొంచెం ఎనర్జీ దాచుకోండి, ఇన్ని పేపర్లు పెట్టుకోండి. ఓకే, ఎంట్రీ ఎంత మాస్కుంటుందో క్లైమాక్స్ కూడా అంతే మాస్క్ ఉంటుంది. మాస్కి బాస్, సమస్య లేదు. నేను టిప్పుగా చెప్తున్నా మీకు, మీరు గుర్తుపెట్టుకోండి అంతే. అలాగే ఈ సినిమాలో సెకండ్ హాఫ్లో Venkatesh sir entry next level, next level. Chiranjeevi గారు, వెంకటేష్ గారు సెకండ్ హాఫ్లో చేసిన కామెడీ ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు. ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ మన శంకర్ వరప్రసాద్ గారే. Okay, see you all in theatres on Jan 12th. Anil అన్న, thank you for this experience, thank you for this opportunity. Chiranjeevi sir, thank you sir. Venkatesh sir, thank you. అలాగే నయనతార గారికి అండ్ మా ఫేవరెట్ ఇంకో ఇద్దరు యాక్టర్లు హర్ష గారు అండ్ క్యాథరిన్ గారికి thank you. They are missing here today, but I welcome you all for the Sankranti blockbuster film.
Thank you, thank you so much. And అలాగే మన ఏఎస్ ప్రకాష్ గారు మాట్లాడే ముందు ఈ సినిమాలో చేసినటువంటి కరుణాన్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సినిమాలో పాట పాడిన మధుప్రియ కూడా ఇక్కడే ఉంది. Requesting her to please come on stage. Madhupriya and AS Prakash గారు, ఎస్, ఒక సుదీర్ఘమైనటువంటి స్పీచ్ ప్రిపేర్ అయ్యేసి వచ్చారు, కానీ ఒక నిమిషం మాత్రమే మాట్లాడాలని మేము చెప్పడం వల్ల ఆయన స్పీచ్ని చాలా షార్ట్ చేయడం జరిగింది సార్.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి నమస్తే సార్. అలాగే విక్టరీ వెంకటేష్ గారికి, అట్లాగే ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చిన అనిల్ రావిపూడి గారికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే ప్రొడ్యూసర్ సాహు గారికి, సుష్మిత గారికి thank you చెప్పుకుంటున్నాను. అట్లాగే మిగిలిన టెక్నీషియన్స్కి, ఆర్టిస్టులకి అందరికీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా ఆర్ట్ డిపార్ట్మెంట్ టీం కూడా ప్రత్యేకంగా thanks చెప్పుకున్నాను. Thank you, thank you very much.
Okay, and collector Srinivas గారు కూడా ఒకసారి వేదిక మీదకి రావాలి. కరుణ,
Good evening అందరూ. Hi. Working with Chiranjeevi garu is a blessing. Thank you Anil Ravipudi garu for this opportunity, and thank you Sahu garu, and I'm very happy to be part of this film. Thank you, thank you so much.
Okay Madhupriya, ఒక లైన్ ఏమైనా జస్ట్ మా కోసం.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉందక్క. నేను మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ మూవీలో పాట పాడడం జరిగింది. అలాగే లాస్ట్ సంక్రాంతికి వెంకటేష్ గారికి కూడా పాడడం జరిగింది. Thank you so much Anil sir for this wonderful opportunity. So మీ అందరి కోసం ప్రసాదు ప్రసాదు, కమాన్, ఏ టెన్షన్ వద్దు, ఇలా ఈ లైఫ్ లాంగ్ ఇదేలా లైక్ కట్టు. Thank you so much Anand Sriram sir. అలాగే ఇంత వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు భీమ్స్ గారికి కూడా thank you so much.
Thank you so much Madhupriya. And Sameer Reddy garu sir, ఆ డిఓపి ఫెంటాస్టిక్గా చూపించారు అందరినీ కూడా బ్యూటిఫుల్గా సార్.
Anil garu, thank you so much. You made my dream come true, giving a chance to work with my megastar, my boss, <laughs> and Venky garu and Sahu garu, Sushmita garu, thank you very much.
కప్పేస్తా.